ఆ ను ఊపేస్తోంది ఎంతలా అంటే ఏకంగా సీఎం బాధితుల కుటుంబాన్ని పరామర్శించేంతగా వయసు వేడిలో చేసే తప్పు ఎంత అనర్ధాలకు దారితీస్తుందో ఈ ఘటనను చూస్తే అర్థం చేసుకోవచ్చు జీవితం అంటే కేవలం వయసులో వేడి ఉన్నప్పుడు ప్రేమలో పట్టం కాదు తొలిచూపులోనో లేదంటే ఫేస్బుక్ లోనో ప్రేమలో పట్టం చాలా సులువు అసలు జీవితం ఆ తర్వాతే మొదలవుతోంది మంచి ఏజ్ లో ఉండగా నేటి యువత చాలా గుడ్డిగా లవ్ లో పడుతుంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు ఇలానే తల్లిదండ్రుల మాట వినకుండా ప్రేమలో పడ్డ ఓ జంట జీవితం చివరకు రక్తసిక్తమైంది నాలుగు జీవితాలు గాల్లో కలిసిపోయాయి అస్సాంలోని లోని గోల్గాన్ టౌన్ ఈ పట్టణంలోని హిందీ స్కూల్ రోడ్ లో ఉంటుంది సంగమిత్ర అనే యువతి అయితే రెండు వేల ఇరవై లాక్డౌన్ సమయంలో డిగ్రీ పూర్తి చేసిన సంగమిత్ర ఇంట్లోనే ఉండేది అదే సమయంలో ఆమెకు ఓ ఫేస్బుక్ రిక్వెస్ట్ వచ్చింది అతను ఇరవై ఐదేళ్ల నజీబుర్ రెహమాన్ మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు వారి పరిచయం కాస్త స్నేహంగా మారింది మార్చిలో మొదలైన వారి స్నేహం లాక్డౌన్ ముగిసి జనం కోవిడ్ భయాన్ని వదిలేసి బయట తిరిగే వరకు ఆన్లైన్ లో వీడియో కాల్ వరకు వెళ్ళింది ఆ తర్వాత నజీబుర్ ఆమెకు ఐ లవ్ యూ చెప్పాడు ముందు నో చెప్పినా కూడా ఆ తర్వాత ఎస్ చెప్పింది మొదటిసారి వారిద్దరు సినిమా థియేటర్ లో కలుసుకున్నారు ఎవరైనా తెలిసిన వారు చూస్తే ప్రమాదమని అలా చేశారు అలా దాదాపుగా ఆరు నెలల పాటు ప్రేమించుకున్నారు ఇంతలో పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు ఆమె తండ్రి సంజీవ్ ఘోష్ కానీ తాను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నానని నజీబు గురించి చెప్పింది మతాలు వేరు కావడంతో పాటు కుటుంబ పరువు పేరుతో పెళ్లికి ఒప్పుకోలేదు తండ్రి మరోవైపు నజీబుర్ రెహమాన్ కుటుంబ సభ్యులు కూడా మతాంతర వివాహానికి నో చెప్పారు ఎందుకంటే ఇప్పుడు బాగానే ఉన్నా ఆ తర్వాత ఇబ్బందులు వస్తాయనేది వారి భయం ఇక అదే టైంలో అస్సాంలో లవ్ జిహా జరుగుతోందని బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం కూడా మొదలుపెట్టింది అయినా సరే రెండు వేల ఇరవై అక్టోబర్ లో ఎవరికీ చెప్పకుండా నజీబుర్ సంగమిత్రులు కోల్కతాకు లేచిపోయారు అక్కడ కొంతకాలం పాటు గడిపారు మరోవైపు తండ్రి తన కూతురు లేపుకెళ్లాడని నజీబుర్ మీద కేసు పెట్టాడు దీంతో పోలీసులు నజీబుర్ కుటుంబ సభ్యులను ప్రశ్నించారు ఆ సమయంలోనే కోల్కతా నుంచి పోలీసులకు ఫోన్ చేయించాడు నజీబుర్ తాను ఇష్టపడే నజీబుర్ తో వచ్చాను ఇందులో ఎలాంటి కుట్ర లేదు నజీబుర్ చాలా మంచివాడు మీరు రక్షణ కల్పిస్తామంటే వచ్చేస్తామని చెప్పింది దీంతో ఇద్దరు మేజర్లు కావడంతో పోలీసులు ఆ కేసును వదిలేశారు సంగమిత్ర తండ్రికి కూడా ఆమె ఇష్ట ప్రకారం వెళ్లిపోయిందని చెప్పారు అయితే తమ ఇంట్లో నగలు తీసుకెళ్లిన తల్లిదండ్రులు కేసు పెట్టారు పాతిక వేల రూపాయలు పది తొలాల బంగారం ఎత్తికెళ్ళిందని చెప్పారు దీంతో దొంగతనం కేసులో లొంగిపోవాలని పోలీసులు సంఘమిత్రకు సూచించారు చేసేది లేక ఆమె పోలీసుల ముందు లొంగిపోయింది అంతేకాదు అరెస్ట్ చేసి పోలీసులు జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు నెల రోజులు జైల్లోనే ఉంది ప్రేమ వదిలేస్తామంటే కేసును వెనక్కి తీసుకుంటామని తల్లిదండ్రులు సంఘమిత్రకు సీరియస్ గా చెప్పారు చివరకు పోలీసు కేసుకు భయపడిన సరేనంది తన తండ్రికి కూతురి మీద ప్రేమ కంటే ప్రేమించిన వ్యక్తితో లేచిపోవడం అవమానంగా ఫీల్ అయ్యాడని అర్థం చేసుకుంది తల్లి తండ్రి కూడా సరేనన్నాడు దీంతో మీద ఇంటికి వచ్చింది అలా రెండేళ్ల పాటు ఇంట్లోనే ఉంది సంగమిత్ర కానీ రహస్యంగా ప్రియుడిని కలుసుకునేది తల్లిదండ్రులు పెళ్లి సంబంధాలు చూస్తున్నా కూడా సంగమిత్ర ఇది వరకే ఒక యోగుడితో లేచిపోయిందనే విషయం బంధువులకు కూడా తెలియడంతో పాటు మీడియాలో కూడా రావడంతో ఆమెను పెళ్లి చేసుకునేందుకు ఎవరు ముందుకు రాలేదు అది కాక కొన్నాళ్ల పాటు కోల్కతాలో ఉండి రావడంతో సంఘమిత్రను చేసుకోమని చాలా మంది ఆమె తల్లిదండ్రులకు దగ్గర బంధువులు చెప్పారు ఇంట్లోనే ఉంటున్న సంగమిత్ర మారిపోయిందనుకున్నారు ఆమె పేరెంట్స్ కానీ సడన్ గా రెండు వేల ఇరవై మరోసారి నజీబుర్ సంఘమిత్రలు లేచిపోయారు ఐదు నెలల పాటు తల్లిదండ్రులు పోలీసులతో ఫోన్ చేయించారు కేసు పెట్టి ఈసారి వెనక్కి తీసుకోమని హెచ్చరించారు కూడా చెన్నైలో తెలిసిన స్నేహితుడి ఇంట్లో ఉన్నారు నజీబుర్ సంఘమిత్రలు చివరకు ఐదు నెలల తర్వాత ప్రెగ్నెంట్ కాగానే నజీబుర్ ఇంటికి వచ్చింది సంఘమిత్ర తాను ప్రెగ్నెంట్ అని తల్లిదండ్రులకు తెలిసేలా వాట్సాప్ స్టేటస్ పెట్టింది ఇంకేముంది ఆమె గురించి అందరికీ తెలియడంతో ఇక ఆమె తల్లిదండ్రులు తమ ఏకైక కూతురు చనిపోయిందనుకున్నారు చిన్నప్పటి నుంచి ప్రాణంగా పెంచుకున్న ఒక్కగానొక్క కూతురు ఇలా లేచిపోవడంతో తట్టుకోలేకపోయారు తమ జీవితమే కూతురు అనుకున్నారు తమ వృద్ధాప్యంలో తోడు ఉంటుందనుకున్నారు కానీ ప్రేమ పేరితో వెళ్లిపోవడంతో తల్లి మంచం పట్టింది ఇంతవరకు సంగమిత్ర తల్లిదండ్రుల వర్షన్ ఇక నుంచి భర్త వర్షన్ సంఘమిత్రకు కొడుకు పుట్టాడు ఆ తర్వాత నజీబుర్ తనలోని సైకో యాంగిల్ చూపించడం మొదలు పెట్టాడు మరోవైపు అతని కుటుంబ సభ్యులు కూడా వేధించడం మొదలు పెట్టారు దీంతో తట్టుకోలేక తన కొడుకుతో కలిసి ఈ ఏడాది మార్చిలో ఇంటికి వచ్చింది సంగమిత్ర అప్పటికి కొడుకుకు మూడు నెలలే తాను తప్పు చేశానని క్షమించాలని జీవితంలో మిమ్మల్ని వదిలి వెళ్ళనని తల్లిదండ్రులను వేడుకొంది ఒకగారు ఒక బిడ్డ అలా కష్టాల్లో ఉండడంతో సరేనని చేరదీశారు తమ బిడ్డను మనవడిని ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు భర్తతో విభేదాలు వచ్చాయని వారితో కలిసి ఉండనని తగేసి చెప్పింది అయితే తనకు కొడుకును ఇచ్చేయాలని వేధించడం మొదలుపెట్టాడు భర్త తాను ఇవ్వనని చెప్పింది ఆమె ఇంటికి వచ్చి నజీబుర్ గొడవ చేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది నజీబుర్ అతని కుటుంబ సభ్యులు వేధిస్తున్నారని ఫిర్యాదు చేయడంతో మళ్లీ వారి గొడవ పోలీసులకు చేరింది విచారణ చేసిన పోలీసులు నీకు కొడుకు కావాలనుకుంటే కోర్టు ద్వారా తీసుకెళ్లాలని నజీబు చెప్పారు పాలు తాగే కొడుకును ఎవ్వరూ ఇవ్వరు నువ్వు న్యాయస్థానం ద్వారా నీ కొడుకును చూసేందుకైనా అనుమతి తెచ్చుకోవాలని అన్నారు కానీ హింసిస్తూనే ఉన్నాడు నజీబూర్ ఇక చేసేది లేక గృహహింస కేసు పెట్టడంతో అతనిని జైలుకు పంపించారు ఇరవై ఎనిమిది రోజుల తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చిన నజీబూర్ నా కొడుకును చూపించాలని ఆమె ఇంటి ముందుకు వెళ్లి అడగగా తీవ్రమైన గొడవ జరిగింది కాలనీవాసులు సర్ది చెప్పి నజీబుర్ ను సంగమిత్ర ఇంటి దగ్గర నుంచి పంపించారు ఆ తర్వాత తన సోదరుడిని కొట్టారని నజీబుర్ అన్న పోలీసులకు ఫిర్యాదు చేశారు ఇలా ఒకరి పై ఒకరు కేసులు పెట్టుకుని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు తన కొడుకుని తనకు చూపించాలని కానీ ఏకంగా విడాకులు కోరుతూ ఆమె నోటీసు పంపించింది దీంతో గొడవ పతాక స్థాయికి చేరింది విడాకులు వద్దని నజీబుర్ వాదించాడు నేను బాగా చూసుకుంటానని వేరు కాపురం పెడదామని కోరాడు కానీ తాను నిన్ను నమ్మి మోసపోయానని ముందో మాట తర్వాత ఓ మాట మాట్లాడతావని తగేసి చెప్పింది సంగమిత్ర నిన్ను జీవితంలో నమ్మను నీ దగ్గరకు కూడా రానని చెప్పింది మరోవైపు కోర్టు అనుమతి తీసుకురావాలని సంగమిత్ర చెప్పారు ఇక తన కొడుకు తనకు దక్కడని భావించిన నజీబుర్ సైకోలా మారిపోయాడు ఫ్యాంట్ వెనుక భాగంలో పదులైన కత్తి పెట్టుకుని సంగమిత్ర ఇంటికి వెళ్లి బెదిరించాడు అక్కడ మళ్లీ తీవ్ర గొడవయింది నజీబుర్ వెంట అతని సోదరుడు తల్లిదండ్రులు బంధువులు కూడా వచ్చారు ఇంట్లో నుంచి వెళ్లిపోవాలని సంగమిత్ర తండ్రి హెచ్చరించి పోలీసులకు ఫోన్ చేశాడు ఇక కోపాన్ని ఆపుకోలేక కత్తి తీసిన నజీబుర్ ఉన్మాదిలా కత్తితో ముందు భార్య సంగమిత్రను నరికాడు ఆ తర్వాత ఆమె తల్లి తండ్రిని కూడా దారుణంగా నరికి చంపాడు అందరూ చూస్తుండగానే తెగ నరికి చంపాడు నీచుడు మరోవైపు తన తొమ్మిది నెలల కొడుకు ఆ గొడవను చూసి ఏడుస్తున్నా కూడా లెక్క చేయలేదు కాలనీ వాసులు చూస్తుండగానే నజీబుర్ తన వారి ముందే భార్య మామ అతను చంపేశారు పాలు తాగే తన కొడుకును ఎత్తుకుని సరాసరి రక్తప మరకలతో గోల్గాన్ టూ పోలీసుల ముందు లొంగిపోయాడు నాకు నా కొడుకు కావాలి నా కొడుకును నాకు దూరం చేసేందుకు కుట్ర చేశారు నా కొడుకు నాతో ఉండాలంటే నా భార్య అత్తామామ బ్రతికుండకూడదనే చంపానని చెప్పాడు నజీబోర్ ఈ జీవితం మొత్తం నా కొడుకు నా దగ్గరే ఉండాలని చంపానని అంతకు మించి కోపం ఏదీ లేదని కూల్ చెప్పాడు నీచుడు తల్లి చనిపోయి తండ్రి జైలుకి వెళితే తన కొడుకు ఎలా ఉంటాడనే కామన్ సెన్స్ కూడా లేకుండా హత్యలు చేశాడు అయితే ఈ హత్యకు రాజకీయ మత రంగు పొలుముకోవడంతో అస్సాంలో ఇది వైరల్ గా మారింది హంతకడి మీద పలు సెక్షన్ల కింద కేసు పెట్టినట్లు అస్సాం జీపీ సింగ్ ట్వీట్ చేశారు అంతేకాదు సిఐడితో కేసును విచారిస్తున్నారు నిందితుడికి శిక్ష పడేలా చేస్తామని పోలీసులు తెలిపారు చిన్నారినేమో స్టేట్ చైల్డ్ హోమ్ కు తరలించారు అలా కరోనా డౌన్ లో మొదలైన ప్రేమ హత్యతో ముగిసింది సంగమిత్ర ప్రేమ కారణంగా ఆమె తల్లిదండ్రులు కూడా ప్రాణాలు కోల్పోయారు చివరకు తొమ్మిది నెలల చిన్నారి అనాథయ్యాడు ఈ ఘటన యావత్ అస్సాంను ఊపేస్తోంది మరోవైపు బాధిత కుటుంబ సభ్యులను అస్సాం సీఎం హేమంత్ శర్మ పరామర్శించారు దీంతో ఈ ఘటన మరింత వైరల్ గా మారింది మరి తప్పు ఎవరిది మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి